రేట్లు అయితే ఇచ్చిన అన్న, టాప్ అయితే ఇచ్చిన చూసుకోవచ్చు. మొత్తం మిర్రర్ వర్క్ అయితే ఉంటా చూసుకోవచ్చు. మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉంటాయి. డిజైన్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి కలర్స్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు అన్న. చాలా బ్లూ కలర్ అయితే చాలా మంచి ఒకటి అయితే ఇచ్చిన అన్న. మొత్తం పార్టీ వేర్లు అయితే ఇచ్చిన అన్న. దీంట్లో కూడా మీకు 3 to 4 colours అయితే వస్తాయన్న చూసుకోవచ్చు. Hello guys, welcome to Offer Bazar. ఈ రోజు మీ ముందుకు అయితే టాప్స్ లెగ్గింగ్స్ అయితే ఇచ్చిన, పబ్లిక్ డిమాండ్ ఉండే అందుకే టాప్ లెగ్గింగ్స్ అయితే ఇచ్చిన చూసుకోవచ్చు. పార్టీ వేర్ tops, ఇక్కడ డైలీ వేర్ tops అయితే ఇచ్చిన వీడియోలు అయితే చూపించేస్తా చూసుకోవచ్చు. మీరైతే చూసుకోవచ్చు అన్న. తక్కువ అంటే తక్కువ రేట్లు అయితే ఇచ్చిన అన్న. టాప్ అయితే ఇచ్చిన చూసుకోవచ్చు. మొత్తం మిర్రర్ వర్క్ అయితే ఉంటా అన్న. మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉంటాయి అన్న చూసుకోవచ్చు. ఆఫర్లు అన్న మొత్తం తక్కువలో అంటే తక్కువలో ఇచ్చిన అన్న.
అన్న ఇలా కలర్స్ ఏమేమి ఉన్నాయి అన్న?
అన్న దీంట్లో కలర్స్ అన్న మొత్తం 3 to 4 colours అయితే ఉంటాయి అన్న చూసుకోవచ్చు. ఇగోండి అన్న, బ్లూ వస్తుంది, గ్రీన్ వస్తుంది అన్న చూసుకోవచ్చు. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి అన్న.
సైజ్ ఏముందన్న?
అన్న దీంట్లో సైజ్ అన్న ఎక్సెల్ అయితే ఉందన్న. గర్ల్స్ పిల్లకైతే వస్తుంది ఎల్ ఎక్సెల్ అయితే ఉందన్న. మొత్తం కాలేజ్ స్టూడెంట్స్ కే ఉంటుంది అన్న ఇది మొత్తం.
దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైస్ అన్న ఓన్లీ ఆఫర్లా అన్న, ఓన్లీ ఆఫర్ 99 రూపీస్లా అన్న.
99 రూపీస్ అన్న. ఇంత మంచి మిర్రర్ వర్కుల ప్రీమియం క్వాలిటీతో ఉందన్న టాప్, చాలా మంచి, చాలా తక్కువ అన్న.
అవు అన్న, అవు అన్న, 99 రూపీస్ అన్న. మొత్తం మాకాడనే ఉంటా అన్న ఇది ఆఫర్ బజార్లో మొత్తం.
అవ్వ అన్న, చాలా తక్కువ అవుతుంది అన్న.
అవు అన్న, చాలా తక్కువలో అయితే ఉందన్న చూసుకోవచ్చు. మీరైతే చూసుకోవచ్చు. ఇంకొకటి అయితే ఇచ్చిన మీకోసం అయితే చూసుకోవచ్చు. మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉంటాయి. డిజైన్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి డిజైన్ అయితే ఉంది. దీంట్లో కూడా 3 to 4 colours అయితే దొరుకుతాయి మనకి చూసుకోవచ్చు. 3 to 4 colours అయితే దొరుకుతాయి అన్న. మొత్తం ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటా అన్న.
అన్న దీన్ని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైస్ వచ్చేసి సేమ్ రేట్ అన్న, 99 రూపీస్ అన్న.
సేమ్ రేటా అన్న?
అవు అన్న, 99 రూపీస్ అన్న.
99 రూపీసా అన్న? కొంచెం ప్రింట్ ఉన్నా కూడా రేట్ ఏం పెరగలే, ఓన్లీ 99 రూపీస్ అన్న.
అవు అన్న, ఓన్లీ 99 రూపీస్ అన్న. చూసుకోవచ్చు. క్యాట్లాగ్ అయితే ఎట్లా వస్తుంది చూసుకోవచ్చు. మీరైతే ఒకసారి అయితే టాప్ ఓపెన్ చేసి అయితే చూపించేస్తా మీకు. చూసుకోవచ్చు. చాలా మంచి అయితే ఉంది. మొత్తం డిజైన్ కూడా చూడవచ్చు. చాలా మంచి డిజైన్ అయితే వస్తాయి. కింద ఇక్కడ కూడా చూసుకోవచ్చు. మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే వస్తాయి. కలర్స్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి కలర్స్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు అన్న. చాలా బ్లూ కలర్ అయితే చాలా మంచి కలర్ అయితే ఉంది. మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉంది.
అన్న 3 కలర్స్ వస్తాయా అన్న ఇందులో?
అవన్న ప్రతి ఒక్క దాంట్లో 3 కలర్స్ కంపల్సరీ వస్తాయి అన్న.
ఓకే అన్న, ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైస్ ఓన్లీ ఆఫర్లా అన్న 99 రూపీస్ అన్న.
ఇది కూడా 99 రూపీసా అన్న?
అవన్న 99 రూపీస్ అన్న.
అరే అరే అరే, ఓన్లీ 99 అంటే చాలా గ్రేట్ అన్న.
అవన్న అన్న చూసుకోవచ్చు అన్న. ఇంకొకటి అయితే ఇచ్చిన మీ ముంగటికి అయితే చూసుకోవచ్చు. చాలా మంచి ఉందన్న చూసుకోవచ్చు. ఇవ్వండి అన్న, మొత్తం గుండెలు కూడా వస్తాయి అన్న. ఎక్సెల్ సైజ్ అన్న ఇదైతే చూసుకోవచ్చు అన్న. దీంట్లో కూడా 3 to 4 colours అయితే వస్తాయి అన్న. మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉందన్న. అన్న దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 99 రూపీస్ అన్న ఆఫర్లా.
99 రూపీసా అన్న?
అవన్న ఆఫర్లా అన్న, మన ఆఫర్ బదార్లోనే దొరుకుతాయి అన్న ఈ ప్రైస్లా. అన్న చూసుకోవచ్చు అన్న. ఇంకొక దాంట్లో అయితే ఇచ్చిన అన్న మొత్తం హాఫ్ హ్యాండ్స్ అయితే ఉంటాయి అన్న చూసుకోవచ్చు. చాలా మంచి కలర్ అయితే ఉందన్న చూసుకోవచ్చు. మొత్తం ఫ్లవర్స్ లో అయితే డిజైన్ అయితే వచ్చిందన్న చూసుకోవచ్చు. చాలా మంచి డిజైన్ కూడా వచ్చిందన్న. దీంట్లో కలర్స్ వచ్చేసి 3 to 4 colours వస్తాయి అన్న చూసుకోవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో 3 to 4 colours అయితే వస్తాయన్న చూసుకోవచ్చు. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయన్న. మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉన్నాయన్న
అన్న దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైస్ అన్న అదే అన్న ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అన్న, 99 రూపీస్ అన్న.
అన్న డిజైన్లు చేంజ్ అవుతున్నాయి, ప్రైస్ చేంజ్ అవుతలే ఏమన్నా?
కాదన్న ప్రైస్ చేంజ్ కాదన్న మొత్తం.
ఓన్లీ 99 రూపీసా అన్న?
అవన్న ఓన్లీ 99 రూపీస్ అన్న.
అరే రే రే రే, ఈ ఫుల్ డిజైన్తో ఫుల్ డిజైన్ ఉన్నా కూడా ఫ్లవర్స్ ఉన్నా కూడా ఓన్లీ 99 రూపీసేనా అన్న?
అవన్న ఓన్లీ 99 రూపీస్ వచ్చి అన్న. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయన్న. ఒకసారి అయితే మీకు ఓపెన్ చేసి చూపించేస్తా అన్న, చూసుకోవచ్చు. ఇవ్వండి అన్న మొత్తం చూసుకోవచ్చు అన్న. డిజైన్ కూడా చూసుకోవచ్చు. మొత్తం ఫ్లవర్స్ లో అయితే చాలా మంచి అయితే వచ్చింది అన్న, చూసుకోవచ్చు. మొత్తం బ్లాక్ అండ్ వైట్ లో అయితే వచ్చింది. గుండెలు కూడా వచ్చినాయి అన్న, చూసుకోవచ్చు. మొత్తం ప్రీమియం క్వాలిటీలో అయితే వచ్చింది అన్న. దీని అన్న దీని సైజ్ అన్న LXL అయితే ఉందన్న, చూసుకోవచ్చు.
అన్న సైజ్ ఏముందన్న ఇంట్లో? సేమ్ సైజా అన్న?
అవు అన్న సేమ్ సైజ్ అయితే ఉందన్న.
అరే రే రే రే. అన్న దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైస్ అన్న అదే అన్న ప్రైస్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న, 99 రూపీస్ అన్న. ఇది ఎవరైతే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసిర్రు వాళ్ళకే అన్న ఇది మొత్తం ఆఫర్లు అయితే ఇస్తున్నా అన్న, మీకోసం అయితే చూసుకోవచ్చు.
99 రూపీసా అన్న?
షాప్ కి అయితే ఫాస్ట్ గా విజిట్ అయిపోరు అన్న, మొత్తం లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్న.
దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైస్ నేను మళ్ళీ చెప్తున్నా అన్న, 99 రూపీస్ అన్న.
అరే రే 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 అన్న 99 రూపీసేనా అన్న?
అవ్వన్న 99 రూపీసే అన్న ఇది.
అన్న మన అక్కడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ అన్న.
అవ్వన్న ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉందన్న, మొత్తం ఆల్ ఓవర్ ఇండియా అయితే ఉందన్న మా కాడ అన్న, చూసుకోవచ్చు అన్న. పార్టీ వేర్లో అయితే ఇస్తున్నా అన్న. ఇంతకు ముందు అయితే డైలీ వేర్లో అయితే చూపించిన అన్న, కానీ పార్టీ వేర్లో ఒక 6 రూపీస్ ఎక్కువ ఉందన్న కాస్ట్ అయితే, చూసుకోవచ్చు అన్న. మొత్తం ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటాయి అన్న. డిజైన్ కూడా చూడొచ్చు అన్న. నెక్ పైన చాలా మంచి డిజైన్ అయితే వస్తుంది అన్న. దీంట్లో కూడా 3 to 4 colours వస్తాయి అన్న, చూసుకోవచ్చు అన్న. ఇగోండి 3 to 4 colours అయితే వస్తాయి అన్న. చాలా మంచిగా ఉన్నాయి అన్న కలర్స్ కూడా అన్న. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 105 రూపీస్ అన్న ఇది.
105 రూపీసా అన్న?
అవన్న అవన్న 105 రూపీస్ అన్న.
105 రూపీసా అన్న? అన్న ఇందాక డైలీ వేర్ tops 99 అన్న, దీనికి మాత్రం ఓన్లీ 6 రూపీసే తేడా ఉందన్న.
అవన్న 6 రూపీసే తేరా అన్న.
6 రూపీస్ ఎక్కువనా అన్న?
ఇది ఎవ్వరు కానీ అందరికైతే కాదన్న, మన సబ్స్క్రైబర్ కోసమే అన్న. ఇదైతే ఆఫర్లు అయితే Offer Bazar అయితే ఇచ్చిన అన్న.
మన సబ్స్క్రైబర్స్ కోసం అన్న.
మన ఛానల్ కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసిరో వాళ్ళకే అన్న ఇది ఆఫర్లు అయితే రేట్లు అయితే ఇస్తున్నా అన్న. మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉంటాయి అన్న. లిమిటెడ్ స్టాక్ ఇంకా లిమిటెడ్ ఆఫర్ అయితే ఉందన్న. ఫాస్ట్ వచ్చి విజిట్ చేసేసారు అన్న. అన్న మన షాప్ పేరు వచ్చేసి NST TRADERS అన్న. ఫాస్ట్ వచ్చి విజిట్ చేసేసారు అన్న. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న, మొత్తం లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్న. అన్న చూసుకోవచ్చు అన్న. ఇంకొకటి అయితే ఇచ్చిన అన్న, మొత్తం పార్టీ వేర్లు అయితే ఇచ్చిన అన్న. డిజైన్ కూడా చూడొచ్చు అన్న, చాలా మంచి డిజైన్ అయితే వస్తా అన్న. చూడండి అన్న, మొత్తం జాకెట్ టైప్ అయితే వస్తా అన్న. దీంట్లో కూడా 3 to 4 colours అయితే ఉంటాయి అన్న మనకు, చూడొచ్చు అన్న. ఇవ్వండి అన్న, 3 to 4 colours అయితే ఉంటాయి అన్న. చాలా మంచి కలర్స్ కూడా చూడొచ్చు, చాలా మంచి కలర్స్ అయితే ఉంటాయి అన్న.
అరే రే క్వాలిటీ కూడా మస్తు ఉందా అన్న.
మొత్తం ప్రీమియం క్వాలిటీ ఉంటాయి అన్న.
అవు అన్న, ప్రీమియం క్వాలిటీతో చాలా మంచిగా ఉందా అన్న.
అవ్వన్న మొత్తం ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటాయి అన్న. అన్న దీని ప్రైస్ ఎంత అనుకుంటారు అన్న?
ఎంత అన్న?
అదే అన్న ఇంతకు ముందు చెప్పిన ప్రైస్ అన్న, 105 రూపీస్ అన్న.
105 రూపీసా అన్న? ఇంత తక్కువనా అన్న?
అవ్వన్న 105 రూపీస్ అన్న. మొత్తం పార్టీ వేర్లు అయితే
అన్న మన కాడ సింగిల్ పీస్ దొరుకుతా అన్న?
అన్న మన కాడ సింగిల్ పీస్ దొరకదు అన్న. మొత్తం చూసుకోవచ్చు అన్న. మొత్తం ఇట్లా బండల్ వైస్ అయితే వస్తా అన్న, చూసుకోవచ్చు. మొత్తం హోల్సేలే ఇస్తామన్న మేమైతే.
ఓకే, మన హోల్సేల్ అన్న?
అవన్న మొత్తం హోల్సేలే అన్న మన. అన్న చూసుకోవచ్చు అన్న. ఇంకొకటి అయితే ఇచ్చిన అన్న, మొత్తం పార్టీ వేర్లు అయితే ఇచ్చిన అన్న, చూసుకోవచ్చు. చాలా మంచి ప్రీమియం క్లాత్లు అయితే ఇచ్చిన అన్న. దీంట్లో కూడా 3 to 4 colours అయితే వస్తాయి అన్న, చూసుకోవచ్చు. ఇవ్వండి అన్న, 3 చాలా మంచి కలర్స్ కూడా, చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయన్న, చూసుకోవచ్చు. మొత్తం ప్రీమియం క్వాలిటీ అయితే ఉందన్న.
అన్న. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 105 రూపీస్ అన్న. అన్న చూసుకోవచ్చు అన్న. ఇగోండి అన్న ఇంకొకటి అయితే ఇచ్చిన మీకోసం అయితే చూసుకోవచ్చు అన్న. చాలా మంచి డిజైన్ కూడా చూడొచ్చు అన్న. ఇగోండి గ్రీన్ అండ్ పింక్ అయితే ఉందన్న. ఇగోండి అన్న జాకెట్ టైప్ అయితే ఉందన్న. మొత్తం ప్రీమియం క్వాలిటీలో అయితే ఇచ్చిన అన్న చూసుకోవచ్చు అన్న. దీంట్లో కూడా చూసుకోవచ్చు అన్న. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ కూడా ఉన్నాయి అన్న చూసుకోవచ్చు. మొత్తం ప్రీమియం క్వాలిటీ అయితే ఉందన్న. అన్న దీని ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ అంతే అన్న. నేను ఇంతకు ముందు ఎంత చెప్పినా అన్న, ఓన్లీ 105 రూపీస్ అన్న. చూసుకోవచ్చు అన్న. లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్న.
అన్న ఆన్లైన్ ఆర్డర్ ఎట్లా చేయాలన్న?
అన్న మీకు ఏది నచ్చింది దాని స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంటా అన్న, దాన్ని సెండ్ చేసేసారు అన్న. మన కాడ అయితే ఫోటోలు సెండ్ చేయడానికి ఏమి ఉండదు అన్న, మొత్తం వీడియో కాలే ఉంటుంది అన్న. కానీ ఫాస్ట్ వచ్చి షాప్కి వచ్చి విజిట్ చేసేసారు అన్న. మొత్తం లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్న. ఇవే ప్యాటర్న్స్ అని కాదన్న, ఇంకా ప్యాటర్న్స్ అయితే ఉంటాయన్న. కానీ వీడియో పెద్ద అయిపోతా నేను ఇంతే ఇన్నే చూపిస్తున్నా అన్న. ఇంకా చాలా ఎక్కువ అయితే ఎక్కువ ఉన్నాయన్న. మన కాడ అయితే ప్రీమియం క్లాత్లు అయితే ఉన్నాయన్న, పార్టీ వేర్ డైలీ వేర్లు అయితే ఉన్నాయన్న. షాప్కి అయితే విజిట్ చేసేసారు అన్న, ఫాస్ట్ వచ్చేసారు అన్న. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న, లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్న. చూసుకోవచ్చు అన్న. పాయింట్లో కూడా చూసుకోవచ్చు, మొత్తం ధోతి పాయింట్లు అయితే ఇచ్చిన అన్న చూసుకోవచ్చు. ప్రింట్ కూడా చూసుకోవచ్చు అన్న, డిజైన్ అయితే చూసుకోవచ్చు. మొత్తం ఫ్లవర్స్ అయితే వస్తాయన్న అన్న. దీంట్లో కూడా మీకు 3 to 4 colours అయితే వస్తాయన్న చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అన్న. చాలా మంచిగా కలర్స్ అయితే ఉంటాయి అన్న. మీకు ప్రింట్లో కావాలంటే ప్రింట్లు ఉంటాయి అన్న, ప్లేన్లో కావాలంటే చూసుకోవచ్చు అన్న. ఇవ్వండి ఇట్లా ప్లేన్లో కూడా వస్తాయి అన్న చూసుకోవచ్చు. చాలా మంచి కలర్ అయితే ఉంటాయి అన్న. మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉంటాయి అన్న. అన్న దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 55 రూపీస్ అన్న. ఎంత అన్న? 55 రూపీస్ అన్న.
55 అన్న. ఇంత ప్రింటెడ్లా లుంగి మోడల్
అవన్న ఆఫర్ బజార్లో అన్న మొత్తం 55 రూపీస్. ఇది ఎక్కడ దొరకదు అన్న ఆఫర్లో, మన ఆఫర్ బజార్లోనే దొరుకుతాయి చూసుకోవచ్చు అన్న. లెగ్గింగ్స్ కూడా ఉన్నాయన్న మా కాడ చూసుకోవచ్చు. ఇవ్వండి అన్న చూసుకోవచ్చు అన్న, ఎంత ఉంది చూసుకోవచ్చు. చాలా మంచి ప్రీమియం క్వాలిటీలు అయితే ఉందన్న చూసుకోవచ్చు. దీంట్లో కూడా 3 to 4 colours అయితే ఉంటాయి అన్న చూసుకోవచ్చు అన్న.
ఫుల్ టైప్.
ఇగోండి 3 to 4 colours అయితే వస్తాయన్న. మొత్తం అన్న మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉంటాయి అన్న చూసుకోవచ్చు. చాలా మంచి కలర్స్ కూడా ఉన్నాయన్న. అన్న దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్లో అన్న 75 రూపీస్ అన్న. అన్న చూసుకోవచ్చు మొత్తం యాంకర్ లెగ్గింగ్స్ అయితే ఇచ్చిన అన్న చూసుకోవచ్చు. మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఇచ్చిన అన్న చూసుకోవచ్చు అన్న. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న. ఇగోండి మొత్తం ఎలాస్టిక్ అయితే ఉంటాయి అన్న చూసుకోవచ్చు. మొత్తం అన్న దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న. మొత్తం 3 to 5 colours అయితే ఉంటాయి అన్న దీంట్లో కూడా.
అదే కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి అన్న.
అవన్న కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న. మొత్తం చాలా మంచి కలర్స్ కూడా ఉంటాయి అన్న. అన్న దీని ప్రైస్ ఎంత అనుకుంటారు అన్న?
ఎంత అన్న?
ఓన్లీ 99 రూపీస్ అన్న.
99 రూపీస్ అన్న.
అవన్న 99 రూపీస్.
అన్న ప్రైస్ 99 తక్కువ అని చెప్పి క్వాలిటీ కూడా ఏం అంత లేదు, మస్తు ఉంది అన్న. క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది.
అవన్న క్వాలిటీ కూడా మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉంటాయి అన్న మన కాడ వచ్చేసి. అన్న మన షాప్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ లో లొకేటెడ్ ఉందన్న. మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తే షాదాబ్ హోటల్ ఉంటా అన్న. దానికి ఇంకా కొంచెం ముందుకు వస్తే భారత్ పెట్రోల్ పంప్ ఉంటా అన్న. గల్లీ అయితే ఉంటా అన్న. రైట్ సైడ్ లో కాంప్లెక్స్ అయితే ఉంటా అన్న. థర్డ్ ఫ్లోర్ లో మన NST TRADERS and NST TRADERS అయితే ఉంటా అన్న. సింగిల్ పీస్ అయితే దొరకా అన్న, మొత్తం హోల్సేల్ ఉంటా అన్న. మన కాడైతే సింగిల్ పీస్ అయితే కాల్ చేయకూడదు. ఎవరికైతే మన షాప్ అడ్రస్ అయితే తెలియకపోతే మన స్క్రీన్ పైన అయితే నెంబర్ అయితే ఉంటా అన్న, దాన్ని కాల్ చేస్తే మేము వచ్చి పికప్ చేసుకుంటామన్న. మీకైతే ఈ రోజుకైతే ఇంతే చాలన్న. నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం ఆఫర్ రేట్లు అయితే మంచి డిజైన్లు అయితే ఇస్తానా. చలో రైట్ అన్న.